పరమం పవిత్రం ప్రజాపతే. ఒక ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ చేయండి. ఆయుష్యమగ్రయం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేత ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. కృతమక్షణయా తద్విషద్భ్యో దిశామ్యహం. ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తు తే నివాతే త్వాభివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే. నమః సగృత్సదే రుద్రాయ నమో రుద్రాయ సగృత్సదే. గోష్ఠమసి నమస్తే అస్తు మామాహిగుంసేస్తి గజనసి వజ్రో నమస్తే అస్తు మామాహిగుంసేః. ఉద్గాతేవ శకునే సామగాయతి బ్రహ్మపురా.
నేను తర్వాత చేస్తాను. మైక్ దగ్గర ఉందా?
మా స్వామివారి కళ్యాణ ప్రక్రియ మొదలైంది. ఈ కళ్యాణంలో భాగంగా మొదటగా మనం ఏం చేస్తామండి? అమ్మాయిని వెతికి తీసుకురావాలి. ఎవరికి? స్వామివారికి. స్వామివారికే అమ్మాయిని వెతికేంతటి వాళ్ళమండి మనం? కాదు. ఇదంతా ఎందుకు చేసుకుంటున్నాం మనం? లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం స్వామివారి కళ్యాణం చేసుకుంటున్నాం. అవునండి? స్వామివారి కళ్యాణం చేసేంతటి వాళ్ళమా మనం చెప్పండి? కాదు. ఏదో లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం ఈ రోజు, ఇవాళ రోజున మనకి స్వామివారి కళ్యాణం చేసుకునే సేవ లభించింది. అందుకే మనం స్వామివారి కళ్యాణం చేస్తున్నాం. ఆ భావంతో ఉండాలండి అందరూ కూడా. అర్థమైందా అండి? ఇప్పుడు స్వామివారికి కన్యాదానం జరుగుతుంది. అంటే అమ్మాయిని వెతికి తీసుకొస్తారు. మొదటగా ఎట్లా తీసుకొస్తారు? ఇప్పట్లాగా మ్యాట్రిమోనీస్ వాళ్ళకి ఫోన్ చేసి మీ దగ్గర అమ్మాయి ఉందని అడగడాలు అట్లా ఏం ఉండవండి. కొన్ని ఊర్లు తిరిగి, ఆ ఊర్లన్నీ తిరిగి, ఆ ఊర్లో ఎవరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ తాత ముత్తాతలు ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ తెలుసుకొని అప్పుడు అమ్మాయి ఆ వివరాలన్నీ తీసుకొచ్చి అబ్బాయికి చెప్పి, అబ్బాయి వివరాలన్నీ తీసుకెళ్లి అమ్మాయికి చెప్పి, వాళ్ళిద్దరికీ సమ్మతమైతే నిశ్చయం చేసి, ఎక్కడ సుముహూర్తం ముందు మనం తెరసల్లా తీస్తాం చూసారా, ఆ తీసే వరకు కూడా అమ్మాయి అబ్బాయి చూసుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు అట్లా ఏం లేదు. Only matrimonies, WhatsApp calls, Skype calls, video calls అన్ని ముందే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నీ అయిపోతాయి. మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు పెళ్లి చేసుకుంటారు. అప్పుడు దాకా పెళ్లిళ్ళు చేసుకోరు అనమాట. ఇప్పుడు పరిస్థితి అట్లా ఉంది. చక్కగా ఇప్పుడు స్వామివారి ప్రవర, అమ్మవారి ప్రవర అంటే స్వామివారి తాత ముత్తాత ఎవరు, ఆ అమ్మవారు ఏ వంశస్థుడు, స్వామివారు ఏ వంశస్థుడు, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది.
శ్రద్ధగా వినండి. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ సగోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మణో నప్త్రే. స్వామివారి ముత్తాత గారు ఎవరండి? నాభాగ మహారాజు గారు. ఏమండి, ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు పిల్లలకి నేర్పించాలి మీరు. వాళ్ళ పిల్లలకి అసలు రాముల వారి కళ్యాణం నిండు కూడా తెలియదు వాళ్ళకి. అది అర్థమైందా అండి? చక్కగా వినండి, పిల్లలకి చెప్పండి, పిల్లలకి నేర్పించండి. రాముల వారి ముత్తాత గారి పేరేంటి? ఇప్పుడే చెప్పా, మర్చిపోయారు అప్పుడే. నాభాగ మహారాజు గారు. అర్థమైందా అండి? చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ సగోత్రోద్భవస్య అజ మహారాజవర్మణో అజ మహారాజవర్మణః పౌత్రాయ. స్వామివారి తాతగారి పేరేంటండి?
అజ మహారాజు.
అజ మహారాజు గారు స్వామివారి తాతగారు. ముత్తాత గారి పేరేంటి?
నభాగ.
మర్చిపోయారు మళ్ళీ.
నభాగ.
తాతగారు పేరు
అజ మహారాజు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణః పుత్రాయ.
రాములు వారి తండ్రి.
రాములు వారి తండ్రి గారు ఎవరండి?
దశరథ మహారాజు.
అందరికీ తెలుసు, దశరథ మహారాజు గారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య శ్రీ శ్రీ త్రిభువనాధీశాయ
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ. శ్రీరామచంద్ర స్వామి వారు ఎవరు? స్వర్ణరోమ మహారాజు గారు, అమ్మవారి ముత్తాత గారు.
చతుస్సాగర పర్యంతం
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగేర సాయా హ్రస్వరోమ మహారాజు గారు. ముత్తాత గారి పేరేంటండి?
స్వర్ణరామ మహారాజు.
మర్చిపోయారు. తాతయ్య గారి పేరు హ్రస్వరోమ మహారాజు గారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగేరసాయాస్య గౌతమత్రయారుషే ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య జనక మహారాజవర్మణ పుత్రీ. తండ్రి గారి పేరండి జనక మహారాజు గారు.
సీతమ్మ వారి తండ్రి గారి పేరు జనక మహారాజు గారు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగేరసాయాస్య గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవే శ్రీ సీతాదేవీనాంనీం కన్యాం. అమ్మవారు సీతాదేవిగా ఉన్నారు అమ్మవారి స్వరూపంలో అని ఈ వివరాలన్నీ ఎవరికి చెప్పారు? రాములు వారి దగ్గరికి వెళ్ళి అక్కడ వివరాలన్నీ చెప్పారు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ సమ్మతమైన నిశ్చయించుకుంటారు. అవే నిశ్చయితాంబూలాలు, అవే నిశ్చయించుకుని అవే నిశ్చయితాంబూలాలు. మనకు అట్లా ఉండదు. ఫొటోస్, మెయిన్ ఫొటోస్ వస్త్రాల దాంట్లో ఒక వస్త్రం ఇవ్వండి.
గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. సరిపోతుంది. కనక సంపన్న అంకనగా
సీతాంగన సుందర కోమలాంగి భూగర్భజాత భువనేకమాతావధూవరాభ్యాం వరదా భవన్.
సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం సావధాన.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నమస్తే అస్తు రుద్రలోకేభ్యః.
స్వామినః ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి.
హర నమః. ఓం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద.
రామచంద్ర భగవాన్.
కూర్చోండి.
నమః కామాక్షే నమః క్రోధసంభవాయ నమః అనుగ్రహప్రదాయ నమః బుద్ధే నమః నగాయ నమః వల్లభాయ నమః యోగాయ నమః మృగాయ నమః దీప్తాయ నమః లౌకినాథిన్యే నమః ధర్మలయాయ నమః గుణాయ నమః లోకమాత్రే నమః పద్మప్రియాన్ పద్మహస్తాన్ పద్మాక్షం పద్మసుందర్యన్ పద్మోద్భవాయ నమః పద్మముఖే నమః పద్మనాభప్రియాయ నమః రమాయ నమః ఇంద్రాయ నమః ఇంద్రజాయ నమః ఆహ్లాదాయ నమః శివాయ నమః నివర్తే నమస్తే. గోవింద గోవింద. ఓం సర్వ జై శ్రీరామ్. నేను కూడా పొద్దు నుంచి ఏం తినలేదండి, నేను అరుస్తాం. గోవింద అని చెప్పడానికి మాత్రం అరవం అసలు. గోవింద ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
చెప్పాలి ఎప్పుడు గోవిందనామాలు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
సంజీవ
ఇలా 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 మీ మధ్యలో చెప్పకూడదు, చుట్టూ తిప్పండి. మీరు తిరగకండి, మీ మధ్యలో చూస్తారు ఆయన, అది చూపించండి అంతే.
మాంగళ్యం తంతున
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపన్మవాడ అనాథరక్షక గోవింద గోవింద. ఓం మాంగళ్యం తంతు నాహీన వజిరాం లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
జీవ శరదాం శతం.
సంజీవ శరదాం శతం. మాంగళ్య ముహూర్తస్సు ముహూర్తో అస్తు ముహూర్తకాలే మాంగళ్యదాన ముహూర్తస్సు ముహూర్తో అస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూలితాబల సిద్ధిరస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూలితాబల సిద్ధిరస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథరక్షక గోవింద గోవింద.
గోవింద.
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రాజా రామచంద్ర భగవానుకు ఏడుకొండలవాడ వెంకటరమణ. ఓం దాశరథాయ విద్మహే
వల్లభాయ ధీమహి తన్నో రామచంద్రః ప్రచోదయాత్. జనకాత్మజాయ విద్మహే రామపత్నే చ ధీమహి తన్నః సీతాః ప్రచోదయాత్. రామానుజాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత కోదండ రామచంద్ర స్వామినే నమః. పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అందరూ కూడా కుడి చేతి మీదుగా ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతు ప్రదక్షిణ పదే పదే. నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఇలా దోశలు పట్టండి, చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే జనార్దన. నమస్కారం చేసుకొని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వ క్షమస్వ జనార్దన సర్వ అపరాధౌ క్షమా. చక్కగా నమస్కారం చేసుకోండి. మనసులో ఎవరి గోత్రం పేరు వారు చెప్పుకోండి. నమస్కారం చేసుకొని.